హలో అందరికీ నమస్తే అండి. పొద్దున్నే ఉదయం లేచేసి వంట బిగిన్ చేశాను. ఇవాళ 10వ రోజు మహిషాసురమర్ధిని అవతారం కదా అని చెప్పి అన్ని కూర ముక్కలతో శాకాన్నం, అలాగే సాంబార్ బాత్ అలా అలా ఏదైనా అనొచ్చు, అలాంటివి చేస్తారు. ముందుగా ఒక గ్లాసు బియ్యం, ఒక గ్లాసు కందిపప్పు కడిగి నానబెట్టుకున్నాను స్నానం చేసిన తర్వాత. తర్వాత దీంట్లో అన్ని కూర ముక్కలు వేయచ్చండి. నేను టమోటా, క్యాప్సికము, ఇలా బంగాళదుంప, చిలకడ దుంప, అన్ని కూర ముక్కలు, బీన్స్ ఇవన్నీ వేయచ్చు. బఠానీ, ఒక బెండకాయను బీట్రూట్ మటుకు వేయకూడదు. బెండకాయ ఏమో జిగురు వస్తుంది, అలాగే ఇది బీట్రూట్ కలర్ వస్తుంది కదా. ఇప్పుడు ఇవన్నీ వేసి ఒకటికి 2 గ్లాసులు నీళ్లు పోసుకొని ఏకంగా కుక్కర్లో పెట్టేసేయాలి. శాకాన్నం కోసం కుక్కర్లో పెట్టేశాను. కొంచెం పసుపు వేసుకుని ఉడికిన తర్వాత మనం పోపు పెట్టుకోవాలి దీంట్లో. ఇవాళ అమ్మవారికి అన్నం రాసులుగా పోసి నైవేద్యం పెడతారట బలం కోసము. నేను మహానైవేద్యం కోసం రైసు అలాగే కందిపప్పు, ముద్దపప్పు పెట్టాను. ఎందుకంటే గోంగూర పచ్చడి చేస్తున్నాను, దానికి కాంబినేషన్గా. ఇది కూడా కుక్కర్లో పెట్టేశాను. రెండో ప్రసాదం చక్కెర పొంగల్ చేస్తున్నాను. ఒక గ్లాసు బియ్యానికి హాఫ్ గ్లాస్ పెసరపప్పు తీసుకుని వేయించుకోవాలి. పెసరపప్పు వేయిస్తే బాగుంటుంది. పెసరపప్పు వేపేసి కడిగి 2 బియ్యం పెసరపప్పు కడిగి కుక్కర్లో పెట్టేశాను. ఒకటికి 2 నీళ్లు పోసుకోవాలి. మీకు లూజ్గా కావాలంటే ఎక్కువ నీళ్లు పోసుకోవచ్చు. కుక్కర్లో పెట్టేశాను. గోంగూర పచ్చడి కోసం డ్రై రోస్ట్ చేసేసి పక్కన పెట్టేశాను. చల్లారిన తర్వాత తిరమాత వేసి మిక్సీ వేసుకోవాలి. గోంగూర కూడా పోపు వేసి పక్కన పెట్టేశాను. మినపప్పు, ఆవాలు, కొంచెం జీడిపప్పు, జీలకర్ర, పచ్చిశనగపప్పుతో సాంబార్ బాతు కూడా పోపు వేసేసాను. పులిహోరకు వేసినంత వేయక్కర్లా, కొంచెం వేస్తే సరిపోతుంది. ఇంగు కూడా వేసుకోవాలి. ఇది నెయ్యితో పోపు వేసానండి సాంబార్ బాత్కి. కొంచెం నూనె, కొంచెం నెయ్యి కూడా వేసుకోవచ్చు, టేస్ట్ బాగుంటుంది. సాంబార్ బాత్కి చింతపండు కూడా నానబెట్టేశాను. క్యాబేజీ, క్యారెట్, బఠానీ కలిపి కర్రీ అండి. పోపు వేసాను. ఇది కూడా మగ్గ పెట్టుకుంటున్నాను. సాంబార్ రైస్ కూడా అయిపోయిందండి. శాఖ అన్నం. దీంట్లో టేస్ట్ సరిపడా ఉప్పు వేసుకోవాలి. తర్వాత చింతపండు రసం కూడా వేసేసాను. ఇది కొంచెం దగ్గర పడిన తర్వాత మరీ లూజుగా ఉంచుకుంటే అప్పుడు తొందరగా నైవేద్యం టైం కొంచెం గట్టి పడుతుంది. కొంచెం లూజుగా ఉంచుకుంటే కనుక అప్పటికి గట్టి పడకుండా ఉంటుంది. వెంటనే నైవేద్యం పెట్టుకుంటే ఈ మాత్రం సరిపోతుంది. ఇంకా ఫ్రెష్గా నూరుకున్న సాంబార్ పొడి వేసుకోవాలి. ఈ స్పూన్తో 3 స్పూన్లు వేసుకోవాలి. మీకు కావాలంటే ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. రైసు పప్పు కూడా అయిపోయింది. ఇది కూడా అయిపోయిందండి. కొంచెం నెయ్యి వేసుకొని దింపేసుకోవాలి సాంబార్ రైస్. దీంట్లోకి ఇందాక పెట్టుకున్న పోపు వేసేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చక్కెర పొంగల్ కూడా అయిపోయిందండి. పంచదార, ఇలాచీ పౌడర్ వేసుకుని కలుపుకొని ఒక 2 నిమిషాలు పెట్టుకుని ఇంకా ఆపేసుకోవాలి. జీడిపప్పు మహానైవేద్యానికి అన్నం, కూర, పప్పు, అలాగే చారు, పచ్చడి, శాఖాన్నం, చక్కెర పొంగలి స్పెషల్ ప్రసాదాలు. ఇంతేనండి వాళ్ళ వీడియో. Thank you.